ఏంటి ఇప్పుడు చూస్తున్నారుగా కూటమి ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు షేర్లు పెరగడానికి ఎలా
ఇప్పుడు చూస్తున్నారు కదా, నారా లోకేష్ గారు వంద కోట్ల షేర్లు పెరిగినాయి. మీరు చూసిదే వాళ్ళ వాళ్ళ మొత్తం వాళ్ళ వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోనే అన్ని షేర్లు పెరుగుతున్నాయి. ఇంకేం చూస్తారు? ఇదేగా జరిగేది అన్న. ఇక్కడ నన్ను అడిగితే సింపుల్ ఒక్క లాజిక్కే చెప్తా అన్న, ఏం చెప్పనా, ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళి నారా లోకేష్ జోబులో, ఈ పక్కన వచ్చినప్పటికీ పవన్ కళ్యాణ్ జోబులో, ఇదే జరిగేది. ఇక్కడ ఏమీ లేదు. ఒక సంక్షేమ హామీ హామీని అమలు చేయడం కానీ, ఒక సంక్షేమ పథకం పెట్టడం కానీ ఏమీ లేదన్నా చెప్తున్నాను కదా. ఈ కానీ ఒకటి చెప్తున్నానన్న, ప్రతి ఒక్కరు కూడా నోటుకొచ్చినట్టు మా మంత్రి మా నోటుకొచ్చినట్టు మా ముఖ్యమంత్రి గారిని ఏదో అలాగా ఇలాగా అని చెప్పి ఏదో అంటున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది దిగుతారు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ వస్తుంది. ఎవరిని వదలం ముందే చెప్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా రప్ప రప్పనని ఏదో అని చెప్పి ఇప్పుడు ఫ్లక్కర్లు పట్టుకుంటే రప్ప రప్ప అని పెట్టినప్పటికీ ఇదిగో సినిమా డైలాగులు వాడతారు అన్నారు కదా. మరి మీరు చేసింది ఏంటి? మన కోనసీమ జిల్లాలో పెట్టింది ఏంటి? మీరు చేసింది ఏంటయ్యా? మీరు చేతనేమో మంచిదనం, మంచి దొంగతనమా? ఇదేనా మీరు చూస్తుంది? ముందు అది ఖండించుకోండి ఫస్ట్. ఫస్ట్ మీరు తినంగా ఉండి అప్పుడు మా మా కాడికి రండి.
అన్న చూస్తున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీకి రావట్లేదు ఎందుకని అంటున్నారు.
ప్రతిపక్ష హోదామేనాయ్యా వస్తారు, ఎందుకు రారు? మామూలు పదకొండు సీట్లు పదకొండు సీట్లు అన్నారు కదా, ఆ పదకొండు సీట్లు చూసే పడిపోతుంది ఒక్కొక్కడికి, ఆ పదకొండు సీట్లు చూసే పడిపోతుంది ఒక్కొక్కడికి. మరి ఎందుకు ఆమె అంటుంది కదా, ఎవరు మొన్న ఎవరు వంగలపూడి అనిత అంటుంది, ఏమంటుంది, మీరు పదకొండు సీట్లకే ఎమ్మెల్యే పరిమితం అంటుంది కదా. మరి పదకొండు సీట్లే అయ్యా, మరి నెల్లూరు జిల్లా వెళ్తుంటే బార్గేట్లు పెట్టి ఇవన్నీ పెట్టి ఎందుకు ఆపుతున్నారు? పదకొండు సీట్లే కదా మరి.
పులివెందుల
పదకొండు సీట్లే కదా, పులివెందుల వెళ్ళినప్పుడు ఎందుకు ఆపుతున్నారు మీరు అందరూ? పులి అయ్యాడు పులి, మా జగన్మోహన్ రెడ్డి పులి, తట్టుకోలేరు, చూసి తట్టుకోలేకపోతున్నారు. ఆ ఫోటో కూడా చూసి తట్టుకోలేరు
మరి ఈసారి పదకొండు కాదు ఒకటి పరిమితం చేస్తా ఉంటున్నారు.
అన్న. రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కన్ఫామ్. చూసుకో అవసరం లేదు అసలు నువ్వు దాంట్లో కన్ఫామ్ అది. ఎందుకంటే ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం రెండేళ్లను కిందకి లాగిలా కొడతారు. ఆ రోజు అన్నారు కదా, మీరు కాదు వీడియోలో వెనక్కేసుకోండి, ఆ రోజు నారా లోకేష్ గారు అన్నారు, మా కూటమి ప్రభుత్వం వచ్చాక ఏ హామీ ఇవ్వకపోయినా సరే మీరు కాలర్ పట్టుకుని అడిగే హక్కు అన్నారు కదా. ఆల్రెడీ టైం వచ్చేసింది, ప్రజలందరూ కూడా కాలర్ పట్టుకుని బయటికి లాగేస్తారు. రెడీగా ఉండవు, ఇంక చూసుకో అవసరం లేదు ఇంకా
అని ఈసారి ఎలా ఉంటుంది అంటే ఉభయ గోదావరి జిల్లాలో
అన్న, పక్కా చూసుకో అవసరం లేదు. రెండు వేల ఇరవై తొమ్మిది పక్కా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే, అది పక్కా. అది ఆ చూసుకో అవసరం.
ఏంటి అసలు అంత అభిమానం, అంత అంత కాన్ఫిడెన్స్?
ప్రాణం అయ్యా, అన్ని నాయకుడు, నీతి నిజాయితీ తెలిసిన నాయకుడు అయ్యా అతను జగన్మోహన్ రెడ్డి నాయకుడు. అతను నీతి నిజాయితీ తెలిసిన నాయకుడు. ఏం చేస్తున్నాడు మీకు అందరూ తెలిసిందే, మీరు అందరూ కొంచెం చూస్తున్నారు కాబట్టి నేను చెప్పడం ఏంటి, మీ మీడియాలో అందరూ చూస్తున్నారు. నాయకుడు అన్నవాడు ఏం చేశాడు? ఒక వై వైద్యాన్ని ఆయన అభివృద్ధి చేశాడు, అవునా కదా? ఒక ఒక హాస్టల్స్నే కానీ ఒక నాడు నేడు కానీ తెచ్చారు, అవునా కదా? అతనికి ఉన్న ఒకే ఒక లక్షణం ఏంటి? విద్యార్థులందరూ చదువుకోవాలి, పేద విద్యార్థులు చదువుకోవాలి, పేద విద్యార్థులందరూ కూడా ఒక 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 హోదాలో ఉండాలి, ఒక ఆయామంలో ఉండాలని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అవన్నీ మీకు తెలిసిందే, మీకు తెలి అవన్నీ మీకు తెలిసిందే. అయితే చంద్రబాబు నాయుడు ఏంటి, నీకు ఓటు ఉందా, నీకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినాయా, నీకు ఓటు ఉందా అని అడుగుతున్నాడు. ఇదేనయ్యా
మరి ఈ స- ఈ మధ్యకాలంలో కూడా వైసీపీ వాళ్ళు పనులు చేస్తే పాము పాలు పోసినట్టు.
అన్నా ఇదిగో నీకు చేతగాని వాళ్ళు వంద మాటలు అంటారన్న, పనులు పనుల మీద చెట్ల మీద రాయలు పడతాయని చెప్పి పెద్దోళ్ళు ఇచ్చిన సా సామెతలు అయ్యి, మా ఓడు నాయకుడు దమ్మున్న నాయకుడు, మా ఓడు మా ఓడు నీతికి నిజాయితీకి పెరిగిన నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. వంద మాటలు ఎన్ని మాటలు అన్నా సరే కార్యకర్తలు వెనకాల ఉన్న కంటే కూడా ఏమీ జరగదు. చెప్తున్నాను కదా, వెనకాల జ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మా ప్రాణం ఇచ్చేస్తాం మేము. ఎందుకంటే మా విద్యార్థి విభాగం, అలానే మా నాయకులు, మా నియోజకవర్గ ప్రెసిడెంట్లు, జిల్లా అధ్యక్షులు అందరూ కూడా ఏవైనా సరే వెనకాల మేము ఉంటాం. రెండు వేల ఇరవై తొమ్మిది నగ్గించుకుంటాం మేము.